ఈ పచ్చడి కలిపిన దగ్గర నుంచి పిల్లలు తింటానే ఉన్నారు.
ఆవకాయ ఇది పప్పులో వేసుకోవాలి.
ఇప్పుడైతే సాయంత్రం టైం 6 అయింది. నా ఆకలి ఇట్లా మధ్యాహ్నం వేసి తిన్న ఈ వంకాయ పచ్చడి, కానీ తినాలన్న క్రేవింగ్స్తో తినేసేస్తున్నా అను.
మేము చూపిస్తున్నటువంటి ఈ పచ్చడి కానీ మేము చెప్పే రీతిలో పట్టుకుంటే రంగు ఎలవకుండా సంవత్సరం నుంచి 2 సంవత్సరాల పాటు ఏమాత్రం రుచి తగ్గకుండా తగ్గేదేలే అనే విధంగా ఉంటుంది చట్నీ. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని కానీ ఎక్కువగా వర్షాకాలంలో ముసురు పట్టినప్పుడు తింటే దాని టేస్ట్ కూడా ఇంకా చాలా బాగా ఉంటుంది.
చక్క పుల్లగా ఉంటాయి ఇది
అమ్మ, ఈ పచ్చడి వంకాయలు ఇట్లా బోర వంకాయలు ఎందుకు పడతారు? రౌండ్ ఇయ్యి ముళ్ళ వంకాయలు ఇవి పట్టరా?
రౌండ్ పెట్టరు.
Hello guys, welcome back to my channel. మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఎప్పుడు తరచూ ఏదో పనులు ఉంటానే ఉంటాయి కదా. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ గబగబా వంటలు వండి 2 కూరలు లేకపోతే చట్నీ చేసి బాక్సులు కట్టాలంటే అస్సలు పాసిబుల్ అవ్వదు. అలాంటప్పుడు కొన్ని కొన్నిసార్లు అయితే మనం కనీసం వంట చేయలేని స్థితిలో కూడా ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ఫేస్ చేస్తూనే ఉంటారు. ఆ సమయంలో ఇలా సమ్మర్లో పట్టుకునేటువంటి పచ్చళ్ళు చాలా ఉపయోగపడతాయి. లంచ్ బాక్సుల్లో అయినా సరే, మాకైతే పొలాలు వెళ్ళే వాళ్ళు కూడా టిఫిన్లో వేసుకుని వెళ్తారు ఒక కూరతో పాటుగా. అందుకు ఈ చట్నీలు అయితే చాలా బాగా ఉపయోగకరంగా ఉంటాయి. అయితే మనం ఇక్కడ ఈ వీడియోలో చక్కగా వంకాయల్ని నిల్వ పచ్చడి ఎలా పట్టుకోవాలి, అసలు ఈ వంకాయ పచ్చడి పట్టడం కోసం ఎలాంటి వంకాయల్ని మనం తీసుకోవాలి అని పక్కా కొలతలతో పచ్చడి అనేది ప్రిపరేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన కొలతలు నేను ఇప్పుడు చెప్తాను. 1 కేజీ వంకాయలకి పావు కిలో చింతపండు, అరసాడు ఉప్పు, అరసాడు కారం, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 2 టేబుల్ స్పూన్ల ఆవపిండి ఉంటే సరిపోతుంది.
అరసాడు అరసాడు సాల్ట్ సాల్ట్ ఉప్పు వంకాయలకి.
ముందుగా చింతపండుని తీసుకుని దానిలో తొక్కులేం లేకుండా బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఈనెలు కానీ తొక్కులు తీసేయాలి. ఎందుకంటే అది రుబ్బేటప్పుడైనా సరే మనకి చింతపండు నుంచి ఈనెలు బయటకు వచ్చేస్తాయి.
కొద్ది కొద్దిగా ఉప్పు, కొద్ది కొద్దిగా చింతపండు వేసుకుంటూ దంచుకోవాలి. రోకలు వేసుకొచ్చి దంచుతాను.
అప్పుడు తేలిగ్గా ఉండటం కోసం ఇప్పుడు ఈనెలు అవి తీసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి.
తిప్పు
ఆ తర్వాత వంకాయల్ని ఏమాత్రం కడిగి ముందు కట్ చేయకూడదు.
కదా.
ఎందుకంటే వంకాయ ఊరినే కడసబారిపోయింది. వంట వండే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కాబట్టి పచ్చడి అంత టేస్ట్ రాదు. కాబట్టి వంకాయలు ఎటువంటి తడి లేకుండా నీట్గా పొడిగుడ్డతో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనం తీసుకున్నటువంటి చింతపండుని, ఉప్పుని, మేము ఇక్కడ 2 కేజీల మెజర్మెంట్కి అరకిలో చింతపండు, సాల్ట్, ఉప్పు తీసుకుని రోట్లో వేసి బాగా దంచుతున్నాం. ఒకవేళ మనం దంచలేము అని కానీ అనుకుంటే కొద్దిగా చింతపండుని కొద్దిగా ఉప్పుని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. బాగా పేస్ట్గా ఏం అవసరం లేదు, కొంత నలిగే మేరకు మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. అది ఆల్రెడీ ఉప్పు తగలగానే చింతపండు మెత్తగిల్లిపోతుంది. మేమైతే ఇక్కడ దంచుతున్నాము, స్టార్టింగ్ కదా, అది ఇంకా మెత్తగిల్లలేదు. రోకలు బండ దెబ్బ కూడా బాగా పట్టలేదని మేము ఇంకా రోకలు తీసుకొచ్చి దంచడం అనేది స్టార్ట్ చేసాము.
రుబ్బినప్పుడు తొలుగులు లేకుండా చక్కగా త్వరగా రుబ్బుకుంటా తేలిగ్గా ఉండిద్దని.
అమ్మయ్య, మా అమ్మ అయితే ఇంకా చాలా అంది. నా ప్రాణం కొంత మేరకు తెప్పరిల్లినట్టుంది దంచలేక. అంటే అలవాటు లేని పని చేయడం చాలా కష్టం కదా, అలానే అది దంచాలంటే కొత్త పని కదా, చాలా అయితే కష్టపడ్డాము.
ఇప్పుడు మనం 2 కేజీలు వంకాయలు తీసుకున్నాం. ఇక పుచ్చు వచ్చినాయి, పుచ్చు పోయింది, వెయిట్ పోయిద్దిగా.
వేసుకుందాం, వంకాయలు వేసుకుంటే సరిపోతుంది.
అంటే ఇన్ని పుచ్చు వచ్చినాయి, ఇన్ని వేసుకుంటే సరిపోయింది. చిన్నగా కోసుకోకూడదు. అమ్మ, ఈ పచ్చడి వంకాయలు ఇట్లా బోర వంకాయలు ఎందుకు పడతారు? రౌండ్ ఇయ్యి, ముళ్ళ వంకాయలు ఇవి పట్టరా?
ఎక్కువ ఇవే పడతాం, బోరంకాయ పడతాం, గుండ్రపు వంకాయ పడతాం.
ఇక్కడ మా అమ్మగారు అయితే వంకాయలు మొత్తం కట్ చేసేలోపు నా డౌట్లన్నీ అడిగేశాను. రౌండ్ వంకాయలు అన్నీ పట్టుకోవచ్చు, కానీ మనమైతే ఎక్కువగా బోరంకాయలు పడతాము. ఆ బోరంకాయలు కూడా చక్కగా చెట్లనే లైట్గా ఎల్లో కలర్లోకి వచ్చిన వంకాయలు మాత్రమే పచ్చడికి పనికొస్తాయి అని చెప్పారు. కట్ చేసినటువంటి వంకాయలు 2 టేబుల్ స్పూన్ల పసుపు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఏదైతే దంచి పెట్టుకున్నామో అది మొత్తం ఉప్పు చింతపండు దాన్ని ఒక ఖాళీగా ఉన్న దానిలో తీసుకుని బాగా పిసుక్కోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా కంపల్సరీ చట్నీ ప్రిపరేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అయిన తర్వాత వంకాయలు తుడిచిపెట్టిన వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఏ విధంగా కట్ చేయాలంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే మాగిన తర్వాత మరలా ఇంకా చిన్నవైపోయి నలిగిపోతాయి. అలా కాకుండా వంకాయ 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు పుచ్చులు కానీ ఏమైనా వస్తే అవన్నీ తీసేసి నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత 5-5 వంకాయలు కట్ చేసిన తర్వాత వంకాయలు అనేది కండ్రెక్కకుండా ఉండటం కోసం 5 వంకాయలు కట్ చేయటం, ఉప్పు చింతపండు ఉన్న పేస్ట్లో వేసి అటు ఇటు కలుపుకోవాలి. ఉప్పు తగలటం మూలాన వంకాయ అనేది కండ్రెక్కదు. కండ్రెక్కిందా పచ్చడి అస్సలు బాగోదు. కొన్ని వంకాయలు కట్ చేయటం కలుపుకుంటాం, కట్ చేయటం కలుపుకుంటాం, అలా కలిపి ఆ రోజు నైట్ మొత్తం ఇలా స్టోర్ చేసేసాము. ఎర్లీ మార్నింగే మనమైతే ఈ వంకాయలు పచ్చడి రుబ్బుతాం కదా, రుబ్బిన తర్వాత దానిలో తిరగమూత వేయటం కోసం మేము ఇక్కడ 2 కేజీల వంకాయలకి కేజీన్నర వరకు ఆయిల్ అనేది బాగా కాచి చల్లార్చాను. ఈ చల్లార్చిన దానిలో తిరగమూత దినుసులు పచ్చిశనగపప్పు, ఆవాలు, చిన్నులపాయ, ఎండుమిరకాయలు ఇవి కూడా ఒక ప్రాసెస్లో అనేది ఆయిల్లో వేస్తారు. దీని గురించి ఒక వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అసలు పచ్చడి తిరగమూతలోకి ఆయిల్ అనేది ఏ విధంగా కాచుకోవాలి ఏంటి అని కంపల్సరీ ఒక వీడియో పెడతాను, దాన్ని చెక్అవుట్ చేసేయండి.
చింతపండు ఉప్పు తగిలింటే కండ్రెక్కవు
మనం తిరగమూతకి ఆయిల్ అనేది కాచుకున్న తర్వాత వంకాయ ముక్కల్లో నుంచి చింతపండు గుజ్జుని పూర్తిగా సపరేట్ చేసేసుకోవాలి.
ముక్కలు. చక్క పుల్లగా ఉంటాయి. ఇది గుత్తి గుత్తి రుబ్బి మిక్సీకి వేసుకున్నా, రుబ్బుకున్నా కారం వేసి మెంతిపిండి ఆవపిండి వేసుకొని ఇక తిరగమూత వేసుకుంటే పచ్చడి బాగా సంవత్సరం ఉండి ఇది సంవత్సరం పైనే.
ముక్కలన్నీ సగం వరకు అయితే పూర్తిగా మేము సపరేట్ చేసాము. గుజ్జు వచ్చింది చూసారా, అది చింతపండు ఉప్పు వేయటం వల్ల అంత గుజ్జు అనేది ఫామ్ అయింది. ముక్కలు చింతపండు గుజ్జుని పక్కన సపరేట్ చేసుకోవాలి. అసలు మనం ముందుగా పచ్చడి ప్రిపరేషన్ చేసుకోవటం కోసం మన కొలతలు ఇక్కడ 2 కేజీ వంకాయకి 4 టేబుల్ స్పూన్ల ఆవుపిండి, 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండి, సాల్ట్, ఉప్పు అంటే ముందు వేసేసాము. ఇప్పుడు ఏదైనా రుచికి సరిపడకపోతే ఇంకా కొద్దిగా ఉప్పు పడితే వేసుకోవచ్చు. సాల్ట్, కారం ఇవన్నీ చక్కగా ముందుగానే పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ రోట్లో వేసి మేమైతే పత్రంతో రుబ్బుతున్నాము. చింతపండు ఉప్పు పేస్ట్ని వేసి రుబ్బుతున్నాము. దానిలోకి చక్కగా మంచి స్మెల్ రావటం కోసం ఒక 2-3 చిన్నులపాయ గబ్బలాలు వేసాము. ఆ తర్వాత అవి కొంచెం నలిగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండి, 4 టేబుల్ స్పూన్ల ఆవు పిండి, 2 కేజీ వంకాయ కొలత అనేది చెప్తున్నాము. అదేవిధంగా దానిలో సాల్ట్, కారం వేసేటప్పుడు మాత్రం మా అమ్మ అయితే చేయి మంట పుట్టేది వద్దు, నువ్వు రుబ్బొద్దు, అంటుకోవద్దు, పక్కన ఉండమన్నారు. కారం ఒకేసారి వేస్తే గాలికి ఎగిరిపోవటం కానీ పక్కన పడటం కానీ మన కళ్ళల్లో పడటం కానీ జరిగిద్ది. కొద్ది కొద్దిగా మాత్రమే కారం వేసుకుంటూ కలుపుకోవాలి. కలిపేసుకుంటే అది మొత్తం చక్కగా రెడ్ కలర్లో వచ్చేస్తుంది. మధ్యలో పత్రం పైకి లేపి రోట్లో అడుగు కింద భాగాన ఏమన్నా ఉందేమో నలగకుండా అని తీసుకుని మరలా రుబ్బుకోవాలి. ఇది రుబ్బుకోకపోయినా దీన్ని కొంచెం కొంచెంగా మిక్సీ అయినా పట్టుకున్నా సరే సరిపోతుంది. ఎక్కువ వేస్తే నలగదు, కొంచెం కొంచెం వేసి మాత్రమే కలుపుకోవాలి. మనం పూర్తిగా రుబ్బుకున్నది మొత్తం ఖాళీగా ఉన్న బేషన్లో తీసుకోవాలి. మేమైతే ఇక్కడ బేషన్లోనే ముక్కలు కూడా వేసాం, ఖాళీగా ఉంటుందని. వేసిన తర్వాత కొద్ది కొద్దిగా నూనె తిరగమూత కాచి చల్లార్చిన నూనెని పోసుకుంటూ కలుపుకోవాలి. అసలు ఎందుకు కలుపుకోవాలంటే అదంతా కొంచెం గట్టిగా పేస్ట్గా ఉంది కదా, అది లూజ్ అవ్వటం కోసం మనం ఈ నూనెను పోసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. మేమైతే ఇక్కడ 2 కేజీల వంకాయలకి కేజీన్నర వరకు శనగ నూనె తీసుకుని కాచి చల్లార్చాము. నూనె కూడా చక్కగా బాగా సరిపోయింది. ఎలా సరిపోయిందని చెప్తున్నామంటే చట్నీ మొత్తం కలిపేటప్పుడు ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా ఉంటేనే నూనె సరిపోయినట్టు. తర్వాత ఇది పైకి కిందకి పైకి కిందకి బాగా ఉల్టా పల్టాగా బాగా కలుపుకోవాలి. కలపటంలోనే చట్నీ కూడా టేస్ట్ ఉంటుంది. ఇది కలుపుతుంటేనే మా పిల్లలైతే మేము టేస్ట్ చూస్తాం టేస్ట్ చూస్తామన్నారు. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు మరియు కారం మంట సరిపోకపోయినా ఈ స్టేజ్లో తగినంత వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సూపర్. ఆవకాయ ఇది పప్పులో వేసుకోవాలి.
ముక్క మరిగిన తర్వాత
వంకాయ పచ్చడి మాగాలంటే మన ఆవకాయ పచ్చడి లాగానే టైం పట్టిద్ది. 2 లేదా 3 రోజుల తర్వాత తినొచ్చు అని అనుకున్నాను. నేనైతే నెక్స్ట్ డే తినేసరికి వంకాయ ముక్క అయితే పుల్ల పుల్లగా మా అమ్మ చెప్పిన విధంగా చాలా రుచిగా ఉంది.
వంకాయ పచ్చడి పెట్టడం కోసం మాకు జాడీలు అయితే ఖాళీ లేవు.
అమ్మా
ఎందుకంటే సమ్మర్ వచ్చిందంటే మా జాడీలన్నీ ఫుల్ అయిపోతాయి.
ఏమన్నా సరుకు ఆ సరుకు అట్లా కారం అరకిలో మంచి నూనె,
ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి, ములక్కాయ పట్టాము ఈ సంవత్సరం, టమోటో పట్టాము, పండు మిర్చి పట్టాము.
పావు కిలో చింతపండు.
దాంట్లో
ఇది ఆరో చట్నీ అనమాట. మేము ఆవకాయ పచ్చడి, మామిడి వంకాయ పచ్చడి పట్టడం కాబట్టి మాకు జాడీలు ఖాళీ లేక ఈ విధంగా ప్లాస్టిక్ దానిలో పెట్టాము.
జాడీలు ఖాళీ లేక ఇక ప్లాస్టిక్ దానిలో తప్పక పెట్టాం.
తర్వాత కలిపిన దానిలో ఏ పచ్చడి పట్టినా దానిలో అన్నం తినటం అయితే కంపల్సరీ. ఇదైతే మేము అస్సలు మిస్ అవ్వం కూడాను.
అట్లే వేసుకున్నాను.
పర్టికులర్గా మా అమ్మగారు కూడా కలిపి పెడతారు. ముద్దలు తినైతే ఎంజాయ్ చేసాము. దీంతో పాటుగా నేను రెండో రోజే వంకాయ పచ్చడి తిన్నాను.
కళలో పెట్టి పోసుకుంటారా?
దాని రివ్యూ కూడా ఇస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఇంక ఈ వీడియో అంతే. Bye bye. మీకు నచ్చితే లైక్ చేయండి.
వంకాయ మగ్గటానికి వారం రోజులన్నా పట్టిద్ది అంటున్నాం కానీ వంకాయ చాలా టేస్టీగా ఉంది అసలు. ఏదైనా ఒంట్లో వేడి చేసినప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కానీ ఈ పచ్చడి జాడీలోంచి తీసి తింటే ఇప్పుడైతే సాయంత్రం టైం 6 అయింది. నా ఆకలి ఇట్లా మధ్యాహ్నం వేసి తిన్న ఈ వంకాయ పచ్చడి, కానీ తినాలన్న క్రేవింగ్స్తో తినేసేస్తున్నా. అని ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు. ఈ వంకాయ పచ్చడి ఎంతమంది అయితే మీ ఇళ్ళల్లో పట్టుకుంటారో, ఎంతమంది దీన్ని ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. మన కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. పచ్చడి కన్నా వంకాయ తింటా అన్నం కలుపు తింటేనే ఆ టేస్ట్ చాలా బాగుంది.
నా లైఫ్లో అయితే ఇది రెండోసారి వంకాయ చట్నీ తింటాం.